దేవునికి మహిమ కలుగునుగాక. ఆమెన్. దేవుణ్ణి పొగడాలి సమస్త మానవులు, బంధుమిత్రులు, మన అందరము. దేవుని తప్ప వేరొక దేవుడు లేడు. సృష్టించిన సృష్టికర్త యెహోవాయే, యేసుక్రీస్తు ప్రభు, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు, ఒకే దేవుడు. నాలో ప్రాణం ఉన్నది, నాలో దేహం ఉన్నది, నేను ఇది కనబడే దేహం, నాలో ప్రాణం ఉన్నది, ఆత్మ ఉన్నది. ఈ మూడు కలిపితే ఒక మానవుడు. ఎట్లయితే ఎలాగో ఆత్మ ఎవరికి కనబడదు, శరీరం అందరికి కనబడుతుంది, ప్రాణం కూడా బ్లడ్లో ప్రాణం ఉన్నది. ఆ ప్రాణం ఉంటేనే కదలిక మానవునికి, ప్రతి మానవునికి గుర్తుపెట్టుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. రోమీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 8వ వచనం నుండి చదువుదాం. మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుచునుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎవరు? ఇది పౌలు గారు చెప్పిన మాటలు. పౌలు గారు చెప్పిన మాటలు ఇవి. సర్వలోకమున ప్రచురము చేయబడుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో, వీలు కలుగునేమో అంటాడు. వీలు కలుగునేమో అని నా ప్రార్థన యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలుకొనుచున్నాను. ఎవలను? దేవుణ్ణి. నన్ను పంపి ప్రభువ, ఎందుకంటే బతిమాలుకొనుచున్నాను, మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. సేవించుచున్న దేవుడే పౌలుకు సాక్షి అట. మరి ఎంతమంది విశ్వాసం ఉంచుతారు దేవుని మీద?
విశ్వాసం వస్తే మనకు సాక్షులు, మరి దేవుడే మనకు సాక్షిగా నిలబడుతున్నాడా లేడా అనేది ఆలోచన చేయాలి ప్రతి మానవుడు. దేవుడే మనకు సాక్షి. పౌలు గారు ఏ మాట అయితే చెప్పాడో అదే మాటను బట్టి మనం కూడా ప్రచురం చేయాలి. సర్వలోకమునకు పోయి, సర్వలోకానికి ఎవరు పోతారు ఇప్పుడు? ఎవరు పోవడం లేదు. పెద్ద పెద్ద మందిరాలు కట్టుకొని మందిరాలలో మేము సువార్త ప్రకటిస్తున్నామని చెప్పేవాళ్ళు అనేకులు వచ్చారు దేవుని కృపను బట్టి. అయితే మీరు స్థిరపడవలెనని, అనగా మీకును నాకును కలిగి ఉన్న విశ్వాసము చేత, అనగా మనము ఒకరి విశ్వాసం చేత ఒకరము ఆదరణ పొందవలెనని, ఒకరి విశ్వాసం చేత ఒకరు ఆదరణ పొందవలెనని పౌలు గారు ప్రకటిస్తున్నాడు. నీ విశ్వాసాన్ని బట్టి, నీ ప్రార్థన బట్టి నన్ను, నా ప్రార్థన బట్టి నిన్ను దేవుడు లేపే దేవుడు సమస్త మానవులను. ఒకరి ప్రార్థన ఒకరు వినాలి, ఒకరి ఆదరణ పొందవలెనని ఆత్మ సంబంధమైన కృప వరమేదైనను మీకిచ్చుటకు మిమ్మును చూడవలెనని మిగుల అపేక్షించుచున్నాను. సహోదరులారా, నేను ఇతరులనైన అన్యజనులలో ఫలము పొందినట్లు మీలో కూడా ఫలమేదైనను పొందవలెనని అనేక పర్యాయములు మీ యొద్దకు రానుద్దేశించి తిని. మన యొద్దకు పౌలు గారు రావడానికి ఉద్దేశించిండట. అంటే మనం అంటే మా పౌలు గారిని 2000 సంవత్సరాల కింద చూసి ఉన్నాము, చూడలేదు. వాక్యం ద్వారా చదువుతున్నాం, కానీ అర్థం చేసుకోవాలి ప్రతి మానవుడు వాక్యం ద్వారా. ప్రతి మానవుడు అర్థం చేసుకోవాలి వాక్యాన్ని. అర్థం కాకపోతే వ్యర్థులము. దేవుని వాక్యం అర్థం కాకపోతే వ్యర్థులమే. పొందవలెనని అనేక పర్యాయములు మీ యొద్దకు రానుద్దేశించి తిని, కానీ ఇదివరకు ఆటంకపరచబడితిని. ఇది మీకు తెలియకుండుట నాకిష్టము లేదు. గ్రీసు దేశస్థులకును గ్రీసు దేశస్థులు కాని వారికిని, జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. ఆయన సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అని చెప్పిండు. సువార్త ప్రకటించుటయే నేను మీకు రుణస్థులను అని అంటాడు. సువార్త ప్రకటించకపోతే నేను మీ దగ్గరికి సువార్తను తీసుకురాకపోతే నేను రుణస్థుడను అంటాడు. రుణస్థుడను అంటాడు.
కాగా నా వలననైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. రోమాలో ఏం చేసిండట? ఆయన సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాడట. మరి మనం ఎక్కడ ప్రకటిస్తున్నాము ఇప్పుడు? మందిరాలలో కూర్చొని మేము ప్రకటిస్తున్నాము. మందిరాలలో ప్రకటించమన్నాడా? సర్వలోకానికి పోయి ప్రకటించమన్నాడా? సేవకులు కానీ విశ్వాసులు కానీ ఆలోచన చేయాలి ఈరోజు. ఎందుకంటే పౌలు గారు శ్రమపడ్డట్టు ఆయన ముమ్మారు దెబ్బలు తిన్నాడు, శ్రమపడ్డాడు. పౌలు గారిని ఆదర్శంగా తీసుకోవాలి సమస్త మానవులు. ఎందుకంటే ఎప్పుడు ప్రాణం పోతుందో తెలియదు. ఈ తెలియని సమయంలో మనందరం జ్ఞాపకం పెట్టుకొని యేసుక్రీస్తు ప్రభువునే గుర్తుపెట్టుకోవాలి. పౌలు గారిని గుర్తుపెట్టుకొని వాక్యం చదవాలి. ఎందుకంటే ఆయన బతిమాలు కొనుచున్నాను, మీరు పరిపూర్ణులు కావాలి, మీరు సంపూర్ణులు కావాలి అని మాటి మాటికి బైబిల్లో రాయించిండు. పరిశుద్ధాత్మ ద్వారా రాశాడు పౌలు గారు. మరి మనం ఏం జ్ఞాపకం పెట్టుకుంటున్నాం? పరిపూర్ణులు అవుతున్నామా? వాక్యం నాకు తెలిసినంత ఏమని తెలియదు. నేననే గర్వం, నేననే అహంకారం, నేననే అసూయ తోటి బతుకుతాను ఇప్పుడున్న సేవకులు. జ్ఞానులకును మూఢులకును నేను రుణస్థుడను. కాగా నా వలనైనంత మట్టుకు రోమాలోని మీకును సువార్త ప్రకటించుటకు సిద్ధముగా ఉన్నాను. సువార్తను గూర్చి నేను సిగ్గుపడవాడను కాను. సువార్తను గురించి నేను సిగ్గుపడను వాడను కాదు అంటాడు పౌలు గారు. మరి ఇప్పుడైతే సిగ్గుపడతారు, నన్ను కొడతారేమో, నన్ను తిడతారేమో, నేను ఎందుకు పోవాలి? దేవుని సువార్త ప్రకటించకపోతే మరి మనం ఒకరోజు చనిపోతాము, లెక్క అడుగుతాడు కదా దేవుడు. సువార్త ప్రకటించకపోయిన ఎడల నాకు శ్రమ అన్నాడు. సిద్ధముగా ఉన్నాను, సువార్త గూర్చి నేను సిగ్గుపడిన వాడను కాను. ఎలయనగా నమ్ము ప్రతి వానికి, మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా రక్షణ కలగజేయుటకు అది దేవుని శక్తి అయి ఉన్నది. ప్రతి మానవునికి, లోకంలో పుట్టిన ప్రతి మానవునికి సువార్త అందబడాలి. సువార్త అందబడ్డ తర్వాత దేవుని రాకడ సమీపించి ఉంటుంది. సువార్త అందబడకపోతే దేవుని రాకడ ఎక్కడ ఉంటుంది? మన ప్రాణం పోకడన్నా ఉండాలి, దేవుని రాకడన్నా ఉండాలి. ఈ రెండే రెండు ఈ లోకంలో జరిగేది.
అది దేవుని శక్తి అయి ఉన్నది. ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసం మూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాస మూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది. దేవుని నీతి దాని యందు బయలుపరచబడుచున్నది అంటాడు. మరి మనం దేవుని నీతిని నెరవేర్చాలి, దేవుని న్యాయాన్ని నెరవేర్చాలి, మనం దేవుని సువార్తను ప్రకటించాలి. పౌలు గారు ఎంతైతే ఆసక్తితో ఉన్నాడో మనందరము ఆసక్తితో ఉండాలి. ఈరోజు దేవుని కృపను బట్టి దేవునికి మహిమ రావాలి. కానీ మన మనుషులకు మహిమ తెచ్చుకుంటాను, మనుషులు కనబడాలని చూస్తాను. దేవుని ఫోటో, దేవుని వాక్యము దేవులో ఉండదు. కానీ ఈ మనుషులు మాత్రం అందరికి కనబడాలి. సేవకుడు కనబడాలని బైబిల్లో ఎక్కడ రాయబడలేదు. మనుషులు నిన్ను పొగిడినట్లయితే నీకు శ్రమ అని ఉన్నది. మనుషులు నిన్ను పొగిడినట్లయితే నీకు శ్రమ. మనకు శ్రమే మనుషులు పొగిడితే. కానీ ఒక్కరోజు దేవుని దగ్గర లెక్క చెప్పాల్సి అయితే దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.